స్వామి శరణమయ్యప్ప. హనుమ స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం. మన జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయంలో సంవత్సరానికి 108 లక్ష్మీ గణపతి హోమాలు నిర్వహించడం జరుగుతుంది. దీన్నే నిత్య లక్ష్మీ గణపతి హోమంగా ప్రతి బుధ, శనివారం లక్ష్మీ గణపతి హోమం ఉదయం 7 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి దేవాలయంలో జరిగే విశేష కార్యక్రమాలలో గణపతి హోమం నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసం మండల పూజ సందర్భంగా నవంబర్ 16 నుంచి డిసెంబర్ 26 వరకు 41 రోజులు నిత్య లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపుగా ఒక 300 మంది దంపతులు ఈ 41 రోజు పాల్గొనడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో ప్రతి ఓనంకు 45 రోజులు, ప్రతి కార్తీక మాసం మండల పూజ సందర్భంగా 50 రోజులు నిత్య భిక్షా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గత 26 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దేవాలయం కూడా మొన్ననే 26వ వార్షికోత్సవం పూర్తి అయినది. అంతేకాకుండా ఈ దేవాలయంలో ప్రతి పండుగకు ఒక విశేష కార్యక్రమం ఉంటుంది. ఆ విశేష కార్యక్రమాలకు సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దసరా నాడు దుర్గామాత పూజా కార్యక్రమం, శివరాత్రికి శివపార్వతుల కళ్యాణం, అలాగే శ్రీ కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉట్టికొట్టే కార్యక్రమం, ఇలా ప్రతి పండుగకు ఉండే ప్రాశస్త్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పండుగకు ఇక్కడ ఒక పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఐదారు మండలాల స్వాములు ఇక్కడికే వచ్చి మాలేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపుగా ఈ దేవాలయంలో 550 మంది మాలలు వేసుకున్నారు. ప్రతిరోజు ఈ భిక్షా కార్యక్రమానికి దగ్గర దగ్గరగా 300 మంది నుంచి 400 మంది భిక్షా కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. భిక్షా కార్యక్రమంలో పాల్గొని భిక్ష స్వీకరిస్తున్నారు. అంతేకాకుండా ఈ భిక్షా కార్యక్రమానికి మన జమ్మికుంటలో ఉన్న వ్యాపారవేత్తలు, అలాగే మాల వేసుకున్న స్వాములు, మాల వేసుకోని స్వాములు, అలాగే చుట్టూ ఉన్న మండలాల నుంచి కూడా చాలామంది ఈ భిక్షా కార్యక్రమంలో పాల్గొని దాతలుగా వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. ప్రతి కార్యక్రమంలో దాతలు ముందుకు వచ్చి సహకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం నిత్యలక్ష్మి గణపతి హోమం నేటితో 13 రోజులు పూర్తయింది. 41 రోజులు నిత్యలక్ష్మి గణపతి హోమం ఉంటుంది. 300 మంది దంపతులు పాల్గొంటారు. ప్రతి నవంబర్ 16 నాడు మండల పూజ ప్రారంభోత్సవం జరుగుతుంది. డిసెంబర్ 26 నాడు మండల పూజ ముగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలామంది వేలాది మందిగా పాల్గొంటారు. ప్రతి సంవత్సరం పంబారాటు కూడా నిర్వహించడం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. సో సమస్త అయ్యప్ప భక్తులకు ఈ మండలకాల పూజల సందర్భంగా వారి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేస్తూ, జమ్మికుంట అయ్యప్ప టెంపుల్లో చాలా సంవత్సరాల నుండి ఈ పూజాదాన కార్యక్రమాలు అనేవి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. వాటికి అయ్యప్పలతో పాటు నానాయప్పలుగా ఉన్నటువంటి వారు కూడా ఇతోధికంగా భిక్షదాతలుగా ఉంటూ ఇక్కడ జరిగేటువంటి ప్రతి ప్రోగ్రాంలో ప్రత్యేకంగా భిక్షదాతగా ఉంటూ స్వామివారి యొక్క పాత్రకు కృతజ్ఞతలయ్యే ప్రయత్నంలో చాలామంది మరి పార్టిసిపేట్ అవుతున్నారు. సో మరి ఈసారి కూడా అలాగే ఇంతకుముందు కరోనా తర్వాత ఇంత పెద్ద మొత్తంలో మాలలేసుకొని ఈరోజు మనకు దాదాపు నియర్ అబౌట్ 300 మంది అయ్యప్పలు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అందులో పాల్గొనడం జరిగింది. సో కార్యక్రమంలో ఇతోధికంగా అయ్యప్పలతో పాటు ఇంతకుముందు చెప్పినట్టుగానే నానాయప్పలు కూడా పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. సో ఇది చాలా సంతోషకరమైనటువంటిది. సో ఎవరైనా కానీ ఒకరోజు భిక్షదాతగా ఉండాలనుకుంటే 3116, అలాగే మహాభిక్షదాతగా ఉండాలంటే 5116 ఆ పైచిలుకు సో చెల్లించి మరి మహాభిక్షదాతలుగా లేదంటే 3116 చెల్లించి భిక్షదాతలుగా ఉండేటువంటి అవకాశం ఉన్నది. సో ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని అయ్యప్ప యొక్క కరుణా కటాక్షాలకు తప్పకుండా పాత్రలు కావాలని ఈ ప్రోగ్రాంను విజయవంతంగా నడిపిస్తూ రాబోయే తరాల వారికి, రాబోయే రోజులలో మాలేసుకున్నటువంటి వారికి కూడా అయ్యప్ప టెంపుల్లో జరిగే భిక్ష కార్యక్రమం ఒక మార్గదర్శకంగా నిలవాలని, అందుకు అయ్యప్పలు నానాయప్పలు అందరూ కూడా ఇతోధికంగా సేవలు అందించాలని, సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. స్వామి
శరణమయ్యప్ప.
ఏమన్నా కావాలా?
శాంతి శాంతి శాంతి.
అయ్యప్పలు అందరికీ స్వామి శరణం.